Hi hello namaste, welcome to Sujatharam ungarala cooking. నేను మీ సుజాత. ఈరోజు మనం గుత్తి దొండకాయ గ్రేవీతో రెసిపీ చేయబోతున్నామండి. మీరు కూడా ఫుల్ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ కర్రీ కోసం నేను ముందుగా ఒక పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. ఈ దొండకాయలు వాటర్ పోసుకొని నీట్గా వాష్ చేసుకుందామండి. ఇలా ఈ దొండకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేసుకొని దొండకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. దొండకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత దొండకాయకి ఆ చివర ఈ చివర ముచ్చుకులని తీసేసి దొండకాయకి వెనక సైడు ఘాట్లు పెట్టుకుందామండి. ఇలా 4 ఘాట్లు పెట్టుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా ఫ్లవర్లా కట్ చేసుకోవాలండి. మనం గుత్తి దొండకాయతో చేయబోతున్నాం కదా రెసిపీ, సో దానికోసం కటింగ్ ఈ విధంగా చేసుకోవాలండి. ఈ దొండకాయలన్నీ కూడా అదే విధంగా కట్ చేసుకుందాం. చూసారు కదా, దొండకాయలన్నీ అదే విధంగా కట్ చేసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే, పండిన దొండకాయలు కర్రీలో యాడ్ చేసుకోకూడదండి. ఒకవేళ మీరు తీసుకున్న దొండకాయల్లో పండినవి కనుక వస్తే తీసేయండి. పండిన దొండకాయలు వేసుకుంటే మాత్రం కర్రీ అంత బాగోదండి. ఈ దొండకాయలు తడి ఆరేదాకా ఇలా పెట్టేద్దామండి. ఎందుకంటే ఆయిల్లో లైట్గా వేయించుకోవాలి. సో తడి ఆరేదాకా పెట్టేద్దాం. దానికన్నా ముందు ఈ కర్రీకి గ్రేవీ రెడీ చేసుకుందామండి. కర్రీకి గ్రేవీ కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేయించుకోవాలి. దానికోసం ప్యాన్ తీసుకున్నాను నేను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. నెక్స్ట్ అందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసానండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా చీరికలుగా కట్ చేసి వేసాను. ఒక చిన్న సైజ్ టమాటో తీసుకుని అవి కూడా కట్ చేసుకుని వేసుకున్నాను.
నెక్స్ట్ ఇందులో ఒక 4 ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకుందాం. పేస్ట్ చేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా పేస్ట్ చేసుకుని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ దొండకాయలు వేయించుకోవడం కోసం కర్రీ బ్యాండ్ తీసుకుందామండి. కర్రీ ఏదైతే ఎందులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్ తీసుకోవాలి. అలాగే 2 గరిటెల వరకు ఆయిల్ పోసుకోవాలండి. చూసారు కదా, దొండకాయలు తడారిపోయాయి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఆ దొండకాయలని వేసేసుకుందాం. దొండకాయలు మొత్తం వేసేసుకొని ఇలా లైట్గా వేయించేసుకోవాలండి. మీడియం హీట్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. హై హీట్లో పెట్టుకుంటే దొండకాయలు మాడిపోతే లోపల వేగవు. సో మీడియం హీట్లో పెట్టుకుని దొండకాయలు అలా వేయించుకోవాలండి. దొండకాయలు అన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు ఈ దొండకాయలు మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దొండకాయలు మొత్తం ఎలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ఆయిల్లో కర్రీ రెడీ చేసుకుందాం. ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 పచ్చిమిర్చి చీరుకులుగా చీరుకుని వేసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఆయిల్లో బాగా వేయించుకుందాం. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఈ గ్రేవీ మొత్తం ఇలా వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి.
పసుపు,
వేసినట్టు వీడియో స్కిప్ అయింది, పైన కనిపిస్తుంది చూసారు కదా, పసుపు సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను.
ఆల్రెడీ ఎండుమిర్చి గ్రేవీలో యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం తగ్గించి వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్లో వేయించుకుందామండి. చూసారు కదా, ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్లో గ్రేవీని మొత్తం వేయించుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న దొండకాయల్ని వేసేసుకుందాం. వేసేసుకొని దొండకాయలు ఒక 2 నిమిషాల పాటు ఇలా మిక్స్ చేద్దామండి. గ్రేవీ మొత్తం దొండకాయలకి పట్టించుకుందాం. ఇలా ఈ గ్రేవీ మొత్తం దొండకాయలకి పట్టించుకున్న తర్వాత ఈ కర్రీలో ఇంకా వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక పావు లీటర్ వాటర్ వరకు యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ కొంచెం దొండకాయలు వేయించుకుందాం, కానీ ఇంకా చాలా ఉడకాలి కదా దొండకాయలు. దానికోసం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. కరివేపాకు కూడా కొంచెం వేసేసుకొని కలిపేసుకుందాం. ఇక మూత పెట్టేసి ఒక 15-20 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఒక 15-20 మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నాను. చూసారు కదా దొండకాయ ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా ఏదైనా ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసుకోండి, ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి. ఇలా కట్ చేసినప్పుడు కట్ అయితే బాగా ఉడికిపోయినట్టండి. చూసారు కదా కర్రీ రెడీ అయిపోయింది, బాగా ఉడికిపోయింది దొండకాయ. ఇంకా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొత్తిమీర చాలా త్వరగా మగ్గిపోతుంది వేడికే. చూసారుగా స్టవ్ ఆపేసుకుని ఇలా కొత్తిమీర వేడిలో కలుపుకుంటే వేడికి మగ్గిపోతుందండి. చూసారు కదా ఎంత స్పీడ్గా రెడీ అయిందో. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. దొండకాయ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇంక ఈ కర్రీ బౌల్లోకి తీసేసుకుందాం.
చూసారు కదా, గుత్తి దొండకాయ గ్రేవీ కర్రీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. దొండకాయలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. చాలా బాగుంటుందండి. సేమ్ ప్రాసెస్లో చేయండి, సేమ్ ఇంగ్రీడియంట్స్ చేయండి, ఏది కూడా స్కిప్ చేయకుండా చాలా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, రోటీ చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.